దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యెహోషువ తెలియపరుస్తున్నాడు. 24 అధ్యాయము 15 వచనములో యెహోషువ తెలుసుకొని, మీరు ఏ దేవతలు పూజించినా సరే, మీరు ఎవరిని ఆరాధించినా సరే, నేనైతే నా సృష్టికర్తను, నా సృష్టించిన దేవుణ్ణి మట్టం నేను ఆరాధిస్తాను. నేను నా ఇంటి వారు కూడా ఆయన ఆరాధిస్తాము. ఎందుకంటే మమ్మల్ని పేదరికం రాకుండా ఆయన కాపాడుతాడు అని తెలియపరుస్తూ, మనము ఆ పేదరికం రాకుండా ఉండాలంటే మనము దేవునికి నీతిమంతులుగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. జీవించినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుంటాము. ఒక వ్యక్తి గురించి మనము ఆలోచించినట్లయితే అతని పేరు కొర్నేలి. అతను నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి తన ఇంటి వారితో కూడా ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు ప్రియులారా. అందుకే ఆ కొర్నేలి ఇంటిలో దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి. అతనికి ఏ కొదువు లేకుండా దేవుడు సమృద్ధిగాను అనుగ్రహించినాడు. కాబట్టి అతను ఇతరులకి ఉపకారం చేస్తున్నాడు, దాన ధర్మం చేస్తున్నాడు. కారణం ఏంటంటే తన ఇంటి వారితో కూడా ప్రార్థన చేస్తున్నాడు యెహోషువ. అందుకే మీరు ఎవరు సేవించినా సేవించకు, నేను యెహోవాను సేవించేది, నేను నా ఇంటి వారిని సేవించదను, ఆయనకు ప్రార్థించేదను, ఆయన మొరపెట్టుకుందను, నాకు కావాలి ఆయన అనుగ్రహిస్తాడు, నేను నా కుటుంబంతో సేవిస్తేనే ఆయన నాకు అనుగ్రహిస్తాడు అని యెహోషువ వార్త తెలియపరుస్తున్నాడు. ఓబద్యాము కూడా మందసం ఎప్పుడు తన ఇంట్లోకి వచ్చినదో, దేవుని యొక్క వాక్యం ఆ ఇంట్లోకి వచ్చినదో, దేవుడు ఓబేదెదోమును తన ఇంటి వారిని అందరినీ కూడా ఆశీర్వదించినాడు. కారణం ఏంటంటే ఆ ఇంటిలో దేవుని యొక్క మందసం అనే వాక్యము ఆ ఇంట్లోకి వచ్చినది కాబట్టి దేవుడు ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాము. 2 సమూయేలు 6వ అధ్యాయము 11-12 వచనం చూసినట్లయితే, యెహోవా మందసము 3 నెలలు హిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించున్నాడు. చూడండి, ఎంత ఎప్పుడు దేవుని యొక్క వాక్యము నీ ఇంటిలో ఉంటుందో, దేవుని యొక్క ప్రార్థన నీ ఇంట్లో ఉంటుందో, అప్పుడే నీ కలిగిన వాటంటిని దేవుడు ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఆ మందసము తీసుకుపోయేటప్పుడు కాలు జారి ఎద్దులు పడబోయినప్పుడు ఉజ్జియా చేయి పెట్టినప్పుడు దేవుడు అతను మొత్తినప్పుడు దావీదు చూసి భయపడిపోయి తన యొక్క పురములకు తీసుకువెళ్లకుండా ఓబేదెదోము ఇంటిలో ఉంచినప్పుడు ఓబేదెదోము నీతిమంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడు కాబట్టి ఆ ఉపద్రవం రాకుండా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఆ యొక్క మందసములో ఉన్నది. దేవుని యొక్క రాసిన 10 ఆజ్ఞలు ఆ మందసము ఆ పెట్టెలు ఉన్నాయి కాబట్టి దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించినాడు. ప్రియులారా, నిన్ను నన్ను ఆశీర్వదించాలంటే, దీవించాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనము మన ఇంటి వారం అందరం కలిసి దేవుని సేవించినట్లయితే, దేవునికి ప్రార్థించినట్లయితే, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎల్లప్పుడూ సమయమును కొలది నువ్వు ప్రార్థించినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కొర్నేలు కుటుంబం ఆశీర్వదించిన దేవుడు, ఓబేదెదోము కుటుంబం ఆశీర్వదించిన దేవుడు ఈ కుటుంబం నా కుటుంబం ఆశీర్వదింపడా? కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు భయభక్తులు జీవించినట్లయితే దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. ఎవరు సేవించి ఎవరు సేవించకపోయినా కానీ నీవు నేను దేవుని సేవించినట్లయితే, మన కుటుంబం అంతా కూడా దేవుని సేవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఎదురు చూస్తున్నాడు. నీవు చేయవలసినది దేవునికి ప్రార్థించి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు ప్రార్థించినప్పుడు, నీ కుటుంబంతో నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కష్టార్జితను నువ్వు ఆశీర్వదింపబడతావు, సీయోనులో నువ్వు ఆశీర్వదింపబడతావు, నువ్వు ధన్యుడవుతావు, నీకు మేలు కలుగుతుంది. ఏది కొదువు లేకుండా దేవుడు నీకు అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.
మహాగణుడు మహోన్నతుడు అయిన మా ప్రభువా, జీవముగల తండ్రి, జీవాధిపతి, నీకే వందనములు. యెహోషువ నేను నా ఇంటి వారు యెహోవాను సేవించి చెప్పిన విధానం బట్టి ప్రభువా, వాక్యం అంటే ప్రతి వారు కూడా వారు తన కుటుంబంతో కూడా నీ యందు భయభక్తులు కలిగి ప్రార్థించే వారి మీద సాయం చేయండి. అప్పుడు వారి కుటుంబంలో వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తున్న ప్రభువా, నీకే వందనములు. కొర్నేలి ప్రార్థించినప్పుడు ప్రభువా తన యొక్క నీవు ఆశీర్వదించినావు. ఓబేదెదోము ఇంట్లో మందసం ఉన్నప్పుడు తండ్రి తన కుటుంబం కూడా ఆశీర్వదించిన విధానం బట్టి మా పట్ల నీ కనికరం వచ్చి మేము నీ ఎల్లవేళ నిన్ను స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా ఆయుతపరచమని, వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వాదకరముగాను దీవెనకరముగా సాయం చేసి నీకు ప్రేరేపించమని, నీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తుని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.